ఈరోజు మనం జ్ఞాపక శక్తి పెరగడానికి ఏ మంత్రాన్ని జపించాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్ఞాపక శక్తి అందరికీ అవసరమే. అంటే పెద్దలకు పిల్లలకు కూడా ఈ జ్ఞాపక శక్తి చాలా అవసరం. ఏదైనా ఒక విషయం గుర్తు రావాలి అనుకున్నా, లేదా ఏదైనా ఒక విషయం అవగాహన అవ్వాలి అనుకున్నా, లేదా మీరు మర్చిపోయిన విషయం మీకు స్మృతికి రావాలి అనుకున్నా, మీరు మనస్ఫూర్తిగా ఈ కింది మంత్రములను ఒకసారి జపిస్తే చాలు, మీకు ఆ విషయం జ్ఞాపకం వస్తుంది. ముఖ్యంగా వెనకబడిపోతున్న పిల్లలు తప్పకుండా ఈ మంత్రాన్ని చదువుకోవాలి. అంటే చాలామంది పిల్లలు ఇలా అనుకుంటూ ఉంటారు, చదివింది పరీక్షల్లో వెళ్ళిన తర్వాత గుర్తుకు రావడం లేదు, అన్నీ మర్చిపోతున్నాం, పరీక్షలకు ముందు తీవ్రంగా ఆందోళనకు గురి అవుతున్నామని బాధపడుతూ ఉంటారు. అలా అని కొంతమంది తల్లిదండ్రులు మా బాబు చదువుపై శ్రద్ధ పెట్టడం లేదు, దారిలో పెట్టడం ఎలా, ఈ అమ్మాయి నిత్యం పుస్తకం ముందే కూర్చుని ఉంటుంది కానీ మార్కులు రావడం లేదు అని ఆందోళన చెందుతూ ఉంటారు. అలాగే జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి, ఏకాగ్రతను సాధించడానికి, పరీక్షలు అంటే ఆందోళన లేకుండా ఉండడానికి నేను ఇప్పుడు మీకు ఒక మంత్రమును తెలుపబోతున్నాను. ఈ మంత్రం saraswati devi యొక్క మంత్రం. స్మృతిశక్తి, జ్ఞానశక్తి, బుద్ధిశక్తి స్వరూపిణి ప్రతిభాకల్పన శక్తిర్యాచ తత్సే నమో నమః. స్మృతిశక్తి, జ్ఞానశక్తి, బుద్ధిశక్తి స్వరూపిణి ప్రతిభాకల్పన శక్తిర్యాచ తత్సే నమో నమః. స్మృతిశక్తి, జ్ఞానశక్తి, బుద్ధిశక్తి స్వరూపిణి ప్రతిభాకల్పన శక్తిర్యాచ తత్సే నమో నమః. స్మృతి, జ్ఞానం, బుద్ధి, ప్రతిభ అన్ని అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనకి కలుగుతాయి. స్మృతి అంటే జ్ఞాపకం, జ్ఞాపక శక్తి పెరగాలి అన్న, జ్ఞానం పెరగాలి అన్న, బుద్ధి, ప్రతిభ ఇలాంటివి అభివృద్ధి చెందాలంటే saraswati devi యొక్క ఈ మంత్రాన్ని మనం జపించాలి. ఈ మంత్రాన్ని ఎలా మొదలు పెట్టాలి, ఎలా చదవాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం స్నానం ఆచరించి మంచి వస్త్రాలను ధరించి saraswati devi ముందు కూర్చుని కనీసం 3 సార్లు అయినా చదువుకోవాలి. విద్యార్థులు ఇలా చేస్తే మీరు తప్పకుండా మంచి స్థానాన్ని చేరుకుంటారు. అయితే మీరు ఈ మంత్రాన్ని చదివితే మార్కులు రావు, మీ పుస్తకాలు కూడా చాలా బాగా చదువుకుని అవి జ్ఞాపకం ఉండడానికి ఈ మంత్రం తోడ్పడుతుంది. ఇలా ఎవరైతే జ్ఞాపక శక్తి పెరగాలి అనుకుంటారో వారు ఈ మంత్రాన్ని జపించవచ్చు. అలాగే ఈ మంత్రాన్ని వసంత పంచమి నాడు మొదలు పెడితే కనుక మరిన్ని మంచి ఫలితాలు మీకు అందుతాయి. ఇటువంటి ఆధ్యాత్మిక పరమైన విషయాలు, పురాణ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.